ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారిని గెత్సెమనే తోటలో బంధించిన తరువాత ఆ రాత్రంతా ఆయనను ఎన్నిసార్లు విచారణలు చేశారో ఈ వీడియోలో మనం తెలుసుకుందామా? యేసును గెత్సెమనే తోటలో బంధించిన తరువాత ఆ రాత్రి నుండి ఉదయం 6 గంటల వరకు ఈ మధ్య సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు 6 సార్లు విచారణలు చేశారు. అందులో 3 యేసు జన్మించిన యూదాపరమైన విచారణలు. మొదటిగా యేసును యూదావారి మత పెద్దలైన అన్న దగ్గరకు, ఆ తరువాత కయప దగ్గరకు, ఆ తరువాత యూదయ మహాసభ అయిన సన్హెడ్రిన్ సభ దగ్గరకు తీసుకువెళ్లి ఆయనను విచారణ చేశారు. ఆ విచారణలో భాగంగా యేసుక్రీస్తు ప్రభువు దైవదూషణ చేశారు అని ఆరోపించి ఆయనను చంపాలి అని అనుకున్నారు. మిగిలిన 3 రోమీయుల పౌర సంబంధించిన విచారణలు. ఈ విచారణలో భాగంగా యేసుక్రీస్తు ప్రభు వారిని మొదటిగా రోమా గవర్నర్ అయిన పిలాతు దగ్గరకు తీసుకువెళ్తారు. ఆ తరువాత హేరోదు దగ్గరకు, ఆఖరుగా మరల పిలాతు దగ్గరకు తీసుకుని వెళ్తారు. అక్కడ యేసు పైన ఇతనే రాజు అని రోమన్లపై తిరుగుబాటుకు ప్రేరేపిస్తున్నాడని ఆరోపించి యేసును చంపాలి అని అనుకుంటారు. ఈ 6 విచారణలు కూడా రాత్రికాల సమయంలోనే జరుగుతాయి. ఈ 6 విచారణలు కూడా ఆయన గెత్సెమనే తోటలో పట్టబడిన తరువాత ఉదయం 6 గంటల సమయం మధ్యలోనే జరుగుతాయి. ఈ 6 విచారణలు జరిగిన తరువాత ప్రభు ఏ తప్పు చేయలేదని తెలిసినా ఆయనను సిలువకు అప్పగిస్తారు. ప్రపంచంలోనే ఇదొక అన్యాయపు తీర్పు.